మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని Contact అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇక్కడ కనిపించేది ఇది plot, fifty square yards, south ఫేస్లో ఉంటుంది. మనకి లొకేషన్ వచ్చేసి Boduppal అండి. Boduppal టు చెంగిచెర్ల వెళ్ళే రూట్లో ఉంటుంది. Cross bit, fifty square yards and వీధి పోటు ఉంటుంది. మనకి ఆ రోడ్డు వీధి పోటు అనేది డైరెక్ట్ ఇక్కడ ఎండ్ అయిపోతుంది. తక్కువ బడ్జెట్లో ఈ వీధి పోటు ఎఫెక్ట్ లాంటివి ఏవి పట్టించుకోకుండా ఉంటే మెయిన్ రోడ్డుకి దగ్గర అయ్యే ప్లాట్ అండి ఇది. చూడొచ్చు, ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇది ప్లాట్. ఇదంతా కూడా ప్లాటే. దీనికి ప్రైస్ వచ్చేసి టెన్ ల్యాక్స్ అండి price, very reasonable price. So మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.